ఈ వీడియోలో IMMS యాప్ లేటెస్ట్ వెర్షన్లో రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. మనం ఈ రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ అనేది ఎప్పుడు సబ్మిట్ చేస్తామంటే, మన పాఠశాలకి సన్న బియ్యం అనేది సప్లై అయిన తర్వాత మనం ఇక్కడ రైస్ రిసిప్ట్ ఉంది కదా, ఈ రైస్ రిసిప్ట్లో మనం ఆ మన పాఠశాలకి సప్లై అయిన ఆ రైస్కి సంబంధించి మనం రైస్ రిసిప్ట్ని సబ్మిట్ చేస్తాం. అంటే హెచ్ఎం గారి యొక్క ఓటీపీ ద్వారా మనం ఈ రైస్ రిసిప్ట్ని సబ్మిట్ చేస్తాం. అదేవిధంగా ఆ బియ్యం బస్తాల మీద ఉన్న క్యూఆర్ కోడ్స్ని కూడా మనం స్కాన్ చేస్తాం. ఈ విధంగా రైస్ రిసిప్ట్లో ఈ ప్రాసెస్ చేస్తాము. ఏ విధంగా ఈ రైస్ రిసిప్ట్ సబ్మిట్ చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ అనేది రైస్ రిసీవ్ చేసుకున్న తర్వాత మనం క్యూఆర్ కోడ్స్ స్కాన్ చేస్తాం కదా, తర్వాత నెక్స్ట్ మనం ఆ బియ్యం బస్తాను ఓపెన్ చేసినప్పుడు, అంటే మనం ఎప్పుడైతే ఆ సన్న బియ్యం బస్తాను ఓపెన్ చేస్తామో, ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు మనం ఈ రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ అనేది సబ్మిట్ చేయాలి. అంటే మనం బియ్యం బస్తాను ఓపెన్ చేసినప్పుడల్లా మనం ఈ రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. సపోజ్ మన పాఠశాలకి ఐదు బస్తాలు వచ్చాయి, అప్పుడు మనం రైస్ రిసిప్ట్లో ఐదు క్యూఆర్ కోడ్స్ని స్కాన్ చేస్తాము. తర్వాత మనం వెంటనే రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ చేయము. ఎప్పుడైతే ఆ బియ్యం బస్తాను ఓపెన్ చేస్తామో, ఫస్ట్ ఒక బస్తాను ఓపెన్ చేస్తే ఆ బస్తాకి సంబంధించి మనం రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ అనేది చేస్తాము. తర్వాత సెకండ్ బస్తాని ఎప్పుడైతే మరలా మనం ఎప్పుడో ఒక టెన్ డేస్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఓపెన్ చేస్తాం కదా, అప్పుడు మాత్రమే మనం రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ సబ్మిట్ చేస్తాం. ఈ విధంగా బియ్యం బస్తాని ఓపెన్ చేసినప్పుడల్లా మనం ఆ రైస్ ఏ విధంగా ఉంది, క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది ఇన్స్పెక్షన్ అనేది సబ్మిట్ చేస్తాం. ఇప్పుడు ఈ రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా IMMS యాప్ని ఓపెన్ చేయండి. ఈ లేటెస్ట్ వెర్షన్ అనేది మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ వెర్షన్ని అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు IMMS యాప్ను ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళండి, పిఎం పోషన్. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత హెచ్ఎం సర్వీసెస్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. దీంట్లో చివరికి రండి, ఇక్కడ ఉంటుందన్నమాట రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఎంటర్ క్యూఆర్ కోడ్ అని చెప్పేసి ఇక్కడ పైన మనకి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవటానికి ఇక్కడ మనకి స్కానర్ ఉంటుంది. ఈ స్కానర్ని ఓపెన్ చేస్తే ఇక్కడ క్యూఆర్ కోడ్ అనేది ఇక్కడ మనకి స్కాన్ అవటం జరుగుతుంది. అంటే మనం ఆ రైస్ బస్తాల మీద ఉన్న ఆ క్యూఆర్ కోడ్స్ని ఎట్టి పరిస్థితుల్లో మనం పడేయకూడదు అనమాట. మనం వాటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. లేదంటే ఆ క్యూఆర్ కోడ్ని మనం నెంబర్ని నోట్ చేసుకోవాలి. ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ క్యూఆర్ కోడ్ ఉంది కదా, ఇక్కడైనా మనం ఆ నెంబర్ని ఎంటర్ చేసినా సరిపోతుంది. లేదంటే డైరెక్ట్గా ఈ స్కానర్ని ఓపెన్ చేసేసి ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేయండి. ఇలా స్కాన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. మనం స్కాన్ చేసిన క్యూఆర్ కోడ్ ఏమిటనేది కనిపిస్తుంది. అదేవిధంగా bag received month and year అనేది అక్కడ మనకి కనిపిస్తుంది. అంటే ఏ నెలలో ఏ సంవత్సరంలో మనం ఆ బ్యాగ్ని రిసీవ్ చేసుకున్నాము అనేది మనకు వస్తుంది. ఈ వివరాలు అనేవి ఇదివరకే మనం రైస్ రిసిప్ట్ని సబ్మిట్ చేస్తాం కదా, అక్కడి నుంచి వస్తాయన్నమాట. Next date of opening bag, ఏ రోజైతే మనం ఆ రైస్ బ్యాగ్ని ఓపెన్ చేస్తామో ఆ రోజు డేట్ని ఎక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి రైస్ బ్యాగ్ని ఓపెన్ చేసినప్పుడు మాత్రమే, అంటే రైస్ బ్యాగ్ని ఓపెన్ చేసినప్పుడల్లా ఈ ప్రాసెస్ చేయాలి. అక్కడ డేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ క్వాలిటీ ఆఫ్ రైస్, గుడ్డా యావరేజా పూరా అనేది మనం ఆ క్వాలిటీని మనం ఐడెంటిఫై చేసి మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ మనకి ఎంటర్ రిమార్క్స్ అని చెప్పేసి మనల్ని రిమార్క్స్ కూడా అడుగుతుంది. మనం ఒకవేళ ఏమైనా రిమార్క్స్ ఇవ్వాలనుకుంటే రిమార్క్స్ ఇవ్వచ్చు, లేదా అంత బాగుందనుకుంటే గుడ్ అని చెప్పి మనం రిమార్క్స్ ఇవ్వవచ్చు. ఈ విధంగా రిమార్క్స్ ఇచ్చేసేసి నెక్స్ట్ మనం సబ్మిట్ మీద క్లిక్ చేస్తే డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. ఇంతటితో ఈ ప్రాసెస్ అనేది పూర్తవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం రైస్ బ్యాగ్ని ఓపెన్ చేసినప్పుడల్లా ఈ రైస్ క్వాలిటీ ఇన్స్పెక్షన్ని ఈ విధంగా IMMS యాప్లో అన్ని పాఠశాలల వారు చేయాల్సి ఉంటుంది.